శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారములు. జూన్ మాసం యొక్క మాస ఫలితాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాశులకి ఏ విధంగా ఉండబోతుంది యొక్క జ్యేష్ఠ మాసము. ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకంగా మనకు నిర్జల ఏకాదశి, అట్లానే ఏరువాక పౌర్ణిమ, అలాగే గురుమౌఢ్యమి, అలానే రంభ తదియ, ఉమావ్రతము, కరవీర వ్రతము, అనేక వ్రతాదులతోని మనకు సంకష్టహార చతుర్థి లాంటి ముఖ్యమైనటువంటి రోజులతోని జ్యేష్ఠమాసము. ఈ జ్యేష్ఠమాసంలో విసనకరణ దానం చేయటం చాలా విశేషంగా చెప్పబడింది. అట్లానే ఈ జ్యేష్ఠమాసంలో హనుమత్ కళ్యాణం, ఎవరికి తెలియనటువంటి హనుమత్ కళ్యాణం జరిగేటువంటి మహత్తరమైనటువంటిది. ఈ హనుమత్ కళ్యాణము మనకు మృగశిరాకార్తతో దగ్గరగా ఈ హనుమత్ కళ్యాణం జరుగుతుంది. కావున ఈ హనుమత్ కళ్యాణం పరివార దేవతలుగా చెప్పబడినటువంటి స్వర్చలా సమేత పంచముఖ వీరాంజనేయ స్వామి యొక్క కళ్యాణంగా చేయబడుతుంది. ఈ విధంగా మనకు చెప్పబడింది. హనుమంతుడు బ్రహ్మచారి అయినా కూడా పంచముఖ వీర హనుమంతుడికి మాత్రం కళ్యాణోత్సవం జరుగుతుందని చెప్పి మనకు పురాణంలో చెప్పబడింది. ఈ విధంగా జ్యేష్ఠమాసంలో అనేక వ్రతాది నియమాదులతోని మనం ద్వాదశ రాశులు అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడానికి ఆ యొక్క వ్రతాదులు, వాటికి ఉపవాస దీక్షలు, అట్లాగే జపహోమాది క్రియాదిశులు అనేకము చేసుకొని ఆ యొక్క దేవీ దేవత అనుగ్రహం పొందవచ్చును. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క జూన్ మాసంలో పునర్వసు నక్షత్రం నాలుగు పాదము, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కటక రాశి. ఈ యొక్క కర్కటక రాశి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి జన్మంలో కుజుడు ఏడవ తారీఖు జూన్ నుంచి తృతీయ స్థానం ముందు కేతువు, కుజకేతుల కలయిక, అట్లానే పన్నెండులో రవి బుధ గురులు, ఈ యొక్క గురుడు వీరికి ద్వాదశ స్థానంలోకి పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతూ, అట్లానే బుధుడు కూడా వీరికి ఈ యొక్క జూన్ మాసంలో ఇరవై మూడో తారీఖు నుంచి కూడా జన్మస్థ గురు సంచారం చేస్తున్నారు. ఈ యొక్క గురుడు కూడా పన్నెండవ రాశి సంచారం చేస్తూ, గురుడు రవి బుధుడు ఈ విధమైన సంచారం చేస్తూ, రాహు అష్టమ స్థానము, శని నవమ స్థానము. ఈ యొక్క గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా మనకు జన్మంలో కుజుడు చూస్తున్నప్పుడు అనవసరమైనటువంటి కోపతాపాలకి, ద్వేషరాగాలకి భాషణగా కనబడుతుంది.
ఎక్కువగా తగాదాలు రావటము, పాత రూపులు మళ్ళీ తిరగతోటము, అలానే కుటుంబంలో మిమ్మల్ని వ్యతిరేకించడము, మిమ్మల్ని విమర్శించేటువంటి గుణాలు ఎక్కువగా ఉండడం కుటుంబంలో కానీ, అట్లాగే జన్మనాథ్ యొక్క రవి సంచారం చూసినట్టయితే పన్నెండులో కొంత దేహారోగ్యం, అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. అట్లనే బుధుడు కూడా పన్నెండులో ఉండడం, వేళ తప్పిన భోజనము, అధిక ఉష్ణోగ్రతగా ఉండడము, సోమరితనంగా ఉండడము, ఈ విధమైనటువంటి చర్యలకు లోనవ్వడం అవకాశం ఉంది. అలాగే రాహు మీకు ఈ యొక్క కర్కట రాశి వారికి అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు. ఎంతో ప్రయత్నం చేస్తే తప్ప లాభదాయకంగా ఉండదు. అట్లాగే శని భాగ్యస్థాన సంచారం చేస్తూ స్థిరమైన ఆలోచనతోని, దీర్ఘమైన ఆలోచనలతోని ఒక దీర్ఘమైన కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కూడా నివా నివారింపజేసే అవకాశం ఉంటుంది. అట్లానే జన్మస్థలంలో ఈ యొక్క రవి సంచారం ఏదైతే ఉందో పన్నెండులో కొంత అనారోగ్యం అనేది ఉంటుంది. కాబట్టి ఎంత డబ్బులున్నా కానీ ఏం చేసినా సమయానికి భోజనం చేయడం వల్ల అనారోగ్యం భారీ పడకుండా ఉండడం మంచిది. అలాగే గురువు కూడా పన్నెండులో శుభకార్యాచరణ చేస్తారు. ఓ శుభ కార్యక్రమం వెచ్చించే అవకాశం ఉంటుంది. నూతన గృహారంభ గృహప్రవేశాదులకు ఒక ఆలోచనాపూర్వకంగా ధన రాబడి అందుకుంటుంది. అట్లనే వ్యాపారం కూడా కొంత గొప్ప మూలధనం అందుకునే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి కర్కట రాశి వారికి అనుకూల అంశంగా చెప్పబడింది. ఈ కర్కట రాశి వారికి మరొక ఫలితాలు పొందడానికి రవి పన్నెండులో ఉండు ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం మంచిది. అలానే బుధుడు విష్ణు సహస్రనామ పారాయణము, ఇలా అనేక రకాల దేవికి దేవతా గ్రహాలు ప్రసన్నం కావడానికి నవగ్రహ హోమం చేసుకోవటము, ప్రతి బుధవారం కానీ సూర్యుడు యొక్క రవివారం అంటే ఆదివారం రోజు కానీ ఆదిత్య హృదయ పారాయణతో పాటు నవగ్రహ ధ్యాన శ్లోకాలు, ముక్తి స్తోత్రాలు నేర్చుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కర్కట రాశి వారికి స్థిరమైన ఆలోచనలు, స్థిరమైనటువంటి ఆ యొక్క ఆస్తులు కలిగే అవకాశం ఉంటుంది. అలానే మొత్తం మీద కర్కట రాశి వారికి జన్మస్థలంలో కుజుడు తదుపరి తృతీయ స్థాన సంచారం చేస్తూ యోగదాయకంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి కర్కట రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం, సర్పారాధన చేయడం, సర్పాలకు ఆదివారం రోజు పాలు పోయడం, రాహుకాల దీపారాధన చేయటం లాంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క కర్కట రాశి వారికి కూడా. శ్రీమాత్రే నమః.